మనిషి అన్న తర్వాత మానవతా విలువలతో బ్రతకాలి. మనిషిని మనిషిని ప్రేమించడం నేర్చుకోవాలి. మన జీవితకాలంలో మనం ఎన్ని రోజులు బతుకుతామో మనకే తెలియనటువంటి పరిస్థితి. అంటే జీవితంలో మనిషి జీవితానికి గ్యారంటీ లేదు. అంటే దేనికైనా మనం గ్యారంటీ ఇవ్వగలుగుతాం, కానీ మనిషి యొక్క జీవితానికి గ్యారంటీ ఇవ్వలేం. మానవుని యొక్క జీవితం ఒక గాలి బుడగ వంటిది. అందుకోసం మనం బ్రతికున్నన్ని రోజులు కూడా ప్రతి మనిషిని ఎంతో ప్రేమానురాగాలతో చూడాలి. అంతేకాని దూరం అయిన తర్వాత మనం ఎంత బాధపడినా, ఎంత ఏడ్చినా మనిషి యొక్క విలువలు అనేటటువంటివి తెలియవు. బ్రతికున్నన్ని రోజులు ప్రతి ఒక్కరిని ప్రేమించడం నేర్చుకోవాలి. ప్రతి మనిషి పట్ల జాలి, దయ, కరుణ అనేటటువంటివి కలిగి ఉండాలి. అంతే తప్ప స్వార్థంతో డబ్బుకే మనిషి ఎక్కువగా వాల్యూ ఇస్తాడు, విలువలను ఇవ్వడం జరుగుతుంది. విలువ ఇవ్వాలి, కానీ మనుషులను కూడా ప్రేమగా చూడడం నేర్చుకోవాలి. మన జీవితంలో డబ్బు ఎంత అవసరమో మానవ విలువలు కూడా అంతే అవసరం. అంటే మన యొక్క తల్లిదండ్రులను కానీ, మన యొక్క తోబుట్టువులను కానీ, మన యొక్క స్నేహితులను కానీ, అంటే ప్రతి ఒక్కరిని కూడా ఆదరించడం నేర్చుకోవాలి. బ్రతికి ఉన్నన్ని రోజులు మన యొక్క తల్లిదండ్రులను ఎంతో అభిమానంతో, ప్రేమతో చూసుకోవాలి. చిన్నప్పటి నుంచి వాళ్ళు మనల్ని కని పెంచి పెద్ద చేసి ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే అది మన యొక్క అమ్మా నాన్నలు. అలాంటి అమ్మా నాన్నలను ఏ విధంగానూ వాళ్ళను అగౌరవపరచకుండా మంచి ప్రేమతో, ఆప్యాయతతో, అభిమానంతో చూసుకోవాలి.
అదేవిధంగా వాళ్ళు చనిపోయిన తర్వాత ఊరికే గొప్పలు చెప్పుకోవడం కాదు. అంటే మా అమ్మను నేను ఇట్లా చూశాను, మా నాన్నని ఇట్లా చూశాను అని చెప్పడం గొప్ప కాదు. వాళ్ళు బ్రతికున్నప్పుడు వాళ్ళకు బాధ కలగకుండా, వాళ్ళను బాధ పెట్టకుండా చూసుకోవడం పిల్లలుగా మన బాధ్యత. అదేవిధంగా తోబుట్టువులు వాళ్ళను కూడా మనం ఎంతో ప్రేమానురాగాలతో చూసుకోవాలి. అదేవిధంగా అన్నలకు తమ్ముళ్ళ పట్ల, అక్కా చెల్లెళ్ళ పట్ల, తమ్ములకు అందరూ బాధ్యతతో ప్రేమతో చూసుకోవాలి. అలాంటప్పుడే మన యొక్క జీవితంలో మనం మానవతా విలువలకు విలువ ఇస్తున్నట్టు. అంతేకాని మన జీవిత అవసరాలకు తగ్గట్టుగా ఒకసారి మంచిగా ఒకసారి మాట్లాడకుండా ఉండడం చాలా చెడ్డ లక్షణం. మన జీవితం ఉన్నంత వరకు కూడా ప్రతి ఒక్కరిని ప్రేమతో అభిమానంతో చూసుకోవడం గొప్ప. ఎందుకోసం అంటే ఇప్పుడు ఉండేటటువంటి పరిస్థితుల్లో మనం ఎన్నో చూస్తున్నాం. అంటే ఎన్నో రకాలుగా మంచిగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా సడన్గా ఏమవుతారో తెలియనటువంటి పరిస్థితులు ఈ గడ్డు కాలం. మరియు బ్రతికున్నన్ని రోజులు కూడా మన సొంత వాళ్ళను పరాయి వాళ్ళను అనే భేదం లేకుండా మంచి భావనతో చూసుకోవాలి. అదేవిధంగా పరోపకారం ఇదం శరీరం అన్నట్లుగా మనం ఇతరులకు కూడా సహాయం చేస్తూ ఉండాలి. జీవితంలో ఎంతో డబ్బు సంపాదించవచ్చు, మరి కష్టపడి సంపాదించవచ్చు, కష్టపడకుండా సంపాదించే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. కానీ డబ్బు సంపాదించడం ముఖ్యమే, డబ్బును పొదుపు చేసుకోవడం ముఖ్యమే, డబ్బును వెనుక వేసుకోవడం మంచిదే. కానీ ఆ యొక్క డబ్బును ఇతరులకు కూడా కొంత దానం చేయాలి, మంచి మంచి పనులు చేయాలి. ఆ విధంగా చేసినప్పుడే భగవంతుడు అనేవాడు మనల్ని మంచిగా చూస్తాడు. అంటే డబ్బు అనేటటువంటిది మనం అనుకుంటాం మనమే సంపాదిస్తున్నాం, మనకు బలం ఉంది అని. కానీ భగవంతుడు ఆ బలాన్ని నీకు ఇస్తాడు. ఒక మంచి టైం అనేటటువంటిది మనకు ఇవ్వడం జరుగుతుంది. ఆ మంచి టైంని మనం కేటాయించుకుంటూ మనం సంపాదించిన ధనాన్ని ఇతరులకు ఇస్తే మళ్ళీ ఆ బలం మనకు ఎప్పటికీ భగవంతుడు ఇచ్చి ఇంకా సంపాదించుకోవడానికి అవకాశం ఇస్తాడు. అంతే తప్ప పరులను మోసం చేస్తూ ఇతరులను మోసం చేసేటటువంటి డబ్బు ఏనాటికి ఎప్పటికి కూడా శాశ్వతంగా ఉండదు. అది కొంతకాలమే ఉంటుంది. ఇతరులను మోసం చేసినటువంటి డబ్బు మనం అనుకుంటాం, అరే మన దగ్గర ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది అని. కానీ అది ఏదో ఒక రూపంలో ఒక జబ్బు రావడం వల్లనో లేకపోతే ఎవరో దొంగలు దోచుకోవడం వలనో ఆ డబ్బు వెళ్ళిపోతుంది. అంటే అటువంటి డబ్బు మనకు మన జీవితంలో ఎప్పుడు రావద్దని భగవంతుణ్ణి కోరుకోవాలి. ఇతరులను మోసం చేసి సంపాదించిన డబ్బు మాకెప్పుడు వద్దని ఆ భగవంతుని కోరుకోవాలి. మనం ఎప్పుడైతే కష్టపడతామో అలాంటి డబ్బు రావాలని కోరుకోవాలి. అదేవిధంగా అటువంటి నీచమైన బుద్ధి కూడా మనకెప్పుడు ఉండొద్దనే భగవంతుని కోరుకోవాలి. న్యాయంగా పట్టుదలతో సంపాదించినటువంటి ఆస్తులు కానీ డబ్బులు కానీ అవి ఎప్పటికీ నిలిచి ఉంటాయి. అన్యాయంగా సంపాదించేటటువంటి ఆస్తిపాస్తులు అవి ఎప్పటికి కూడా స్థిర ఆస్తులు కావు, ఎప్పుడో ఒకప్పుడు పోయేటటువంటివి. అందుకోసం మన మనిషి జన్మించిన తర్వాత మన లోపల మానవత్వం ఉంటుంది కాబట్టి 10 మందిని ప్రేమతో పలకరించాలి, 10 మందితో ప్రేమగా ఉండడం నేర్చుకోవాలి, ఎంతో అభిమానంతో ఉండడం నేర్చుకోవాలి. మన జీవితం చాలా చిన్నది. అటువంటి జీవితంలో ఎదుటివారితో మంచిగా ఉండడం నేర్చుకోవాలి. అలా ఉన్నప్పుడే మన జీవితానికి మంచి పేరు రావడం జరుగుతుంది. మనం పోయేనాడు మన వెంట ఏది రాదు, ఒక్క మంచి చెడు తప్ప. అందుకోసం ఎలాంటి బాధలు కానీ ఏవి రాకుండా భగవంతుని మనం ఒక్కటే కోరుకోవాలి. నాకు కోట్ల ఆస్తులు కావాలనో, కోట్ల డబ్బులు కావాలనో, కిలోలు కిలోలు బంగారు కావాలనో కాదు. మనం జీవించి ఉన్నంతకాలం మంచి ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఆరోగ్యంగా లేనప్పుడు ఎన్ని కోట్లు ఉన్నా వ్యర్థం, ఎంత డబ్బు ఉన్నా వ్యర్థం. అదేవిధంగా మనల్ని పలకరించేటటువంటి వాళ్ళే ఉండరు, మన సొంత వాళ్ళే దూరం అయిపోతారు. అంటే అక్కడికి వెళ్తే వాళ్ళకి పని చేయాల్సి వస్తుంది, అదేవిధంగా అక్కడికి వెళ్తే అతన్ని పలకరించాల్సి వస్తుంది అని చెప్పి దూరంగా వెళ్ళిపోతారు మన కన్న వాళ్ళే. అలాంటిది లేకుండా అదేవిధంగా అందరినీ ప్రేమతో, ఆదరాభిమానాలతో, ఆప్యాయతతో చూస్తే మనకు మంచిగా బలం ఉన్నప్పుడే మన వృద్ధాప్య దశలో కూడా అందరూ మన దగ్గరకు వచ్చి మంచిగా పలకరించడం, మనకు కావాల్సినటువంటి సేవ కూడా చేస్తారు. ఇది మన జీవితంలో గుర్తుంచుకోవాల్సిన మంచి అంశాలు.